Talliki vandanam నిధులు ఎప్పుడైతే పదివేల తొంభై ఆరు కోట్ల రూపాయలు రిలీజ్ చేశారో వైసీపీ నేతల ఫీజులన్నీ మాడిపోయాయి. ఏం చేయాలో అర్థం కావడం లేదు. సంవత్సర కాలంగా గగ్గోలు పెడతా ఉన్నారు. chandrababu naidu ఎన్నికల్లో సూపర్ సిక్స్ అన్నాడు, ఎన్నికల్లోకి వచ్చిన తర్వాత దాన్ని సూపర్ త్రీ చేశాడని. సూపర్ సిక్స్లో ఫైవ్ కొట్టేశాడు, ఇంకొకటే మిగిలింది. అది కూడా ఆగస్టు పదిహేనో తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రవేశం ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. ఈలోగా బస్సులన్నీ సిద్ధం చేస్తా ఉన్నారు. ఇక talliki vandanam వైసీపీ అధికారం రాకముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఊరూరు తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య వైఎస్ భారతిరెడ్డి వీళ్ళంతా ఇద్దరు పిల్లలుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే అవా అరవై వేలు వస్తాయని చెప్పి ఊరూరు ప్రచారం చేశారు. అధికారంలోకి వచ్చినాక ఏం చేశారు? పిల్లలు ఎంతమంది ఉన్నా తల్లి ఒక్కరే అంటూ సెటైర్లు వేయడం మొదలుపెట్టారు. తల్లి ఒక్కరే కాబట్టి ఒక్కరికే ఇస్తా ఉన్నారు. సరే, ఒక్కరికైనా పదిహేను వేలు ఇచ్చారా? లేదు. స్కూల్ మెయింటెనెన్స్కి వెయ్యి రూపాయలు, బాత్రూములు కడగడానికి వెయ్యి రూపాయలు అంట. ఐదు వందల మంది పిల్లలు ఉంటే స్కూల్ మెయింటెనెన్స్కి ఐదు లక్షలు, బాత్రూములు కడగడానికి ఐదు లక్షలు, పది లక్షలు ఒక స్కూల్కి. రెండు వేలు కట్ చేసి పదమూడు వేలు ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా, ఏడు మంది ఉన్నా, పదకొండు మంది ఉన్నా ఒక్కళ్ళకే. మరి మిగతా వాళ్ళందరినీ స్కూల్కి పంపించొద్దా? పంపించుకోండి, మీ ఇష్టం వచ్చిన దగ్గర పంపించుకోండి, మేము ఇచ్చేది ఒకళ్ళకే అని చెప్పేసి ఒకళ్ళకి ఇచ్చి, ఇంకా అసలు అమ్మఒడి ప్రపంచంలో మేమే కనిపెట్టాము, మేము కనుక డబ్బులు అయిపోతే పిల్లలంతా ఏమైపోయేవాళ్ళు అని బిల్డప్ ఇచ్చారు. సంవత్సరానికి ఐదు వేల కోట్లు, ఐదు సంవత్సరాల్లో మూడు సార్లు అమ్మఒడి పిల్లలకి ఒక బిడ్డకి ఒక బిడ్డకి ఇచ్చి మొత్తం మీద ఒక పదిహేను వేల కోట్లు అయితే ఐదేళ్లలో ఆ పథకాన్ని ఖర్చు పెట్టారు. కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. అధికారంలోకి వచ్చారు. వచ్చి చూస్తే పెట్టే ఓపెన్ చేసి చూస్తే అన్ని అప్పులే ఉన్నాయి. అవన్నీ సర్దుకోవడానికి ఏడాది కాలం పట్టింది. తాజాగా పదివేల కోట్ల రూపాయల పైగా ఒకసారిగా విడుదల చేశారు. దీంతో వైసీపీ ఫీజులన్నీ మాడిపోయాయి. ఎందుకంటే వైసీపీ వాళ్ళు ఇచ్చింది సంవత్సరానికి ఐదు వేల కోట్లు మూడు సంవత్సరాలు, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పదివేల కోట్లు ఇచ్చింది. ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉంది. ఇంకో నాలుగు సార్లు కనుక అమ్మఒడి talliki vandanam పడిందంటే ఇంక వైసీపీ ఫీజులు పూర్తిగా పోతాయి, ట్రాన్స్ఫారాలే కాలిపోతాయి. ఇంకా దీంతో జగన్మోహన్ రెడ్డి కొత్తగా ఒక ఆరోపణ చేయడం మొదలుపెట్టాడు. పదిహేను వేలకి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తే పదమూడు వేలు పిల్లల ఖాతాలో పడి రెండు వేలు నేరుగా లోకేష్ ఖాతాలో పడ్డాయంట. అంటే నేరుగా ఎవరి ఖాతాలో వాళ్ళు కాసుకోవచ్చు. గవర్నమెంట్ డబ్బు సాధ్యం అవుతుందా?
దీంతో నారా లోకేష్ సవాలు విసిరారు, ఇరవై నాలుగు గంటల్లో మీరు నిరూపించకపోతే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. అసత్య ఆరోపణలు మీరు చేయడం, పేటీఎం బ్యాచ్తోనే పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం చేయడం. ఇవి కూడా నమ్మే గొర్రెలు ఉన్నాయి కాబట్టి వాడు ఏది చెప్పినా నమ్మే గొర్రెలు నమ్ముతూ ఉన్నారు. నిజమే కావాలి, మాకు పదమూడే ఇచ్చాడు, మిగతా రెండు లోకేష్ కాజేశాడు అని పడి పడి ఏడ్చేవాళ్ళు కూడా ఉన్నారు. వాడికి ఏం చెప్తాం, చదువుకున్న వాళ్ళు అయితే చెప్పొచ్చు. ప్రభుత్వం నిధులు ఎవడికి పడితే వాడికి బట్టలు నొక్కితే పర్సనల్ ఖాతాలో పోతాయా? పోవు. తల్లికి వందనంతో ముఖ్యంగా ఎక్కువ మంది పిల్లలు ఉన్న వాళ్ళు ఎక్కువ ప్రయోజనం పొందారు. ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు నలభై ఐదు లక్షల మంది, ఒకలే స్కూల్కి పంపిస్తున్న వాళ్ళు పద్దెనిమిది లక్షల మంది, ముగ్గురు ఉన్నోళ్ళు రెండు లక్షల మంది పైగా ఉన్నారు, నలుగురు ఉన్నోళ్ళు ఇరవై వేల మంది ఉన్నారు, ఐదుగురు ఉన్నోళ్ళు ఐదు వేల మంది ఉన్నారు, ఏడు మంది ఉన్నోళ్ళు మూడు వేల మంది ఉన్నారు. ఇక తాజాగా ఒక వార్త వైరల్ అవుతోంది సోషల్ మీడియాలో. ఒక ఆమెకి పదకొండు మంది బిడ్డలు, ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ దాకా చదువుతున్నారు. వాళ్ళందరికీ పదకొండు మందికి లక్ష ముప్పై వేల రూపాయలు ఒకేసారి అకౌంట్లో పడిపోయినాయి. తల్లి అకౌంట్లోనే పడతాయి, పిల్లలకు కూడా అకౌంట్లు ఉండవు కాబట్టి. అందువల్ల ఆ వీడియో వైరల్ అయిపోయింది. ఏడుగురు పిల్లలు ఉన్న వీడియో వైరల్ అయిపోయింది. ఆరుగు ఆరుగురు మంది పిల్లలకి అమ్మఒడి talliki vandanam వచ్చింది, వైరల్ అయిపోయింది. దీంతో ఇప్పటిదాకా ముస్లిం కమ్యూనిటీలో ఎక్కువ మంది వైసీపీకి అనుకూలంగా ఉన్నారు అనేది ఒక భావన ఉండేది. గతంలో కాంగ్రెస్లో ఉండేవాళ్ళు వైసీపీ వచ్చిన తర్వాత వైసీపీలోకి మారిపోయారు. talliki vandanam తర్వాత పరిస్థితి అంతా తారుమారైపోయింది. వైసీపీ వాళ్ళు కలవరం చెందుతూ ఉన్నారు, ఈ ఉన్న ఓట్లు కూడా మనకి పోయేటట్టున్నాయని. ఎందుకంటే తల్లికి వందనంలో ఎక్కువ బెనిఫిట్ అయింది ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు, ఎక్కువ మంది పిల్లలు ముస్లిమ్స్ దగ్గర ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి బెనిఫిట్ అయింది, అందులో తప్పట్టడానికి ఏం లేదు. ఇక ఇదంతా వీరంతా మరి మరలా వీళ్ళు తెలుగుదేశం జనసేన కూటమి కలిసి వెళ్తే వైసీపీ పరిస్థితి ఆరిపోయే దీపంలాగా తయారైపోయింది. దీంతో రకరకాల పిచ్చి పిచ్చి కామెంట్లన్నీ చేస్తూ ఉన్నారు. జనం నమ్ముతారా లేదా అనేది కాదు, ముందు వాడు కామెంట్ చేయటం, ఆ పేటీఎం బ్యాచ్ ఏదైతే ఆ పీకే గాడు వదిలిపోయిన శేషాలు ఉన్నాయో అవశేషాలు వాటికి వదిలేస్తా ఉన్నారు. ఫీడ్ వాడికి ఫీడ్ కావాలిగా, వీడు ఏదో ఒకటి వాగితే దాన్ని ముక్కలు ముక్కలు చేసి వాడు సోషల్ మీడియాలో వేస్తూ ఉంటాడు. పదిహేను వేలు రిలీజ్ చేశారు, రెండు వేలు లోకేష్ ఖాతాలోకి వెళ్ళాయంటే దాన్ని కూడా సగం మంది నమ్మేసినారు. మరి ఇలాంటి గొర్రెలు ఉన్నంతకాలం ఈ రాజకీయాలు నడుస్తూ ఉంటాయి. talliki vandanam బెనిఫిట్ మాత్రం ముస్లిమ్స్కి ఎక్కువగా జరిగింది. ఆ ముస్లిం ఓట్లన్నీ టీడీపీ వైపు టర్న్ అవుతా ఉన్నాయి. రాబోయే రోజుల్లో మరో నాలుగైదు నాలుగు సార్లు కనుక ఈ talliki vandanam పడితే ఈ ముస్లిం ఓట్లన్నీ ఇంకా టీడీపీకి వచ్చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఎవరికి ఎక్కువ బెనిఫిట్ అవుతే వాడికి ఆ పార్టీకి కట్టుబడి ఉంటారు. రాబోయే ఎన్నికల్లో కూడా చెప్తారు, మరలా మేము వస్తే మరలా talliki vandanam కొనసాగుతుందని. మరి ముస్లింలంతా పిల్లలు వాళ్ళందరూ పోషించుకోవాలి కదా, ఐదుగురు ఆరుగురు ఏడుగురు పిల్లల్ని పోషించుకోవాలంటే ప్రభుత్వం నుంచి కొంత సహకారం వస్తూ ఉంటే ఎవరికి ఇబ్బంది?
ఏడెనిమిది మంది పిల్లలు ఉన్న వాళ్ళు లక్ష రూపాయలు వచ్చి పడతా ఉన్నాయి. అలాగే బాధ ఏం కాదు కదా, ఎప్పుడూ లేని విధంగా. గత ఐదు సంవత్సరాల్లో చూశారు, మూడు సార్లు వచ్చినాయి, మూడు పదమూడు. ఇప్పుడు పది మంది పిల్లలు ఉన్న వాళ్ళకి ఒకసారి లక్ష ముప్పై వేలు, పదకొండు మంది పిల్లలు ఉంటే లక్ష నలభై ఆరు వేలు వచ్చి పడ్డాయి అమౌంట్. రాబోయే రోజుల్లో ఈ ముస్లిం ఓట్లు కూడా వైసీపీ నుంచి పూర్తిగా టీడీపీకి టర్న్ అవుతా ఉంది ఎక్కువ శాతం. దీంతో వైసీపీ నేతలు కలవరం చెంది అమరావతి రాజధాని మహిళ మీద వేశ్యాముద్ర వేయడం, రకరకాల జుత్తులు వేస్తా ఉన్నారు. ఈ డైవర్ట్ పాలి పాలిటిక్స్లో ఈ రాయలసీమ పాలగాళ్ళు <clears throat> బరితెగించిపోయారు. ఈ రాజకీయాలను వ్యాపారంగా మార్చుకున్నారు. ఏదన్నా సంస్థ పెట్టి పది మందికి ఉద్యోగాలు ఇచ్చే ఆలోచన వాళ్ళకు ఉండదు. ఎంతసేపటికి ఆ బ్రిటిష్ వాళ్ళ నుంచి వచ్చిన లక్షణాలు పుణికిపుచ్చుకున్నారు. బ్రిటిష్ వాళ్ళ దగ్గర గంట కొట్టడానికి జాయిన్ అయ్యి రాజకీయాల్లోకి వచ్చి పాలెగాళ్ళగా మారి ఇప్పటికే ఆరు లక్షల కోట్ల దాకా ఆస్తులన్నీ పోగేశారని తెలుస్తూ ఉంది. మరొకసారి అధికారంలోకి వస్తే రాష్ట్రం పిప్పి అయిపోద్ది. జనం అంతా జాగ్రత్త పడండి. talliki vandanam మీద ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరైనదా కాదా అనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.
अस्सलाम वालेकुम। हमारे फैमिली में आपको talliki vandanam आपको सबको पड़ी है। सब फैमिली मेम्बर्स में आपको देवगन आपको हमें सब चार जने चार जने में आपको सब बच्चा को भी चार है तो चार बच्चा को, तीन है तो तीन बच्चा को, सब बच्चा को पढ़े हैं। छह बच्चा साल को पढ़े हैं।
पहले कितने नांग पढ़ते थे माँ तुम्हारे?
हम आप एक जना को घर में
अब कितने नांग पढ़ी तुम्हारे घर में?
अब हम आपको फैमिली पूरा आपको बारह बच्चे हुई, बारह बच्चे हमको भी पूरे काम में पढ़े हैं।
बारह बच्चा को पढ़े ही हैं बाबू को।
हाँ, पढ़े हैं। chandrababu को हमारी तरफ से शुक्रिया बोलते हैं। कलकड़ा कलकड़ा मंडल में हमारी तरफ से सबको भी शुक्रिया अदा करते हैं टी डी पी वाला सब।